హలో అండి, ఈరోజు నేను చింత చిగురు పప్పు చూపించబోతున్నాను. ఇది మనకి ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కాబట్టి దొరికిన వాళ్ళు తప్పకుండా వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింత చిగురు బజార్ నుంచి తెచ్చిన తర్వాత చేతుల మధ్య కానీ ఇలా నలిపితే మనకి కాళ్ళు అనేవి సపరేట్ అవుతాయి. తర్వాత ఒక చిన్న గ్లాసుడు కందిపప్పు కుక్కర్లో తీసుకొని శుభ్రంగా కడుక్కొని సరిపడా నీళ్లు పోసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారం, అలాగే నలిపి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసుకొని పచ్చిమిర్చి అన్నీ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత మూత తీసి సరిపడా ఉప్పు, కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఈలోపు మనం తాలింపు వేసుకుందాం. బాండీలో నూనె వేసుకొని 4 వెల్లుల్లి రొబ్బలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వకుండా కొంచెం లైట్గా వేగించుకుంటే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా కూడా వేగిన తర్వాత మనం పప్పులో వేసుకుందాం. అంతే అండి, చింత చిగురు పప్పు రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.